లో కూడా కొన్ని ప్రాంతాల్లో నన్ను అడిగినారు కాంట్రాక్టర్, ఏ రకంగా మాకు ఇప్పుడు కొన్ని చోట్ల మనం సందుల్లోకి పోయి చేయాల్సి వస్తుందన్నా రోడ్డు వైండింగ్ లేదంటే తేరు తిరిగేటప్పుడు ఇబ్బంది కోసం కాకుండా, లేదు వెహికల్ మూవ్మెంట్కి ఇబ్బంది లేకుండా, ఎక్కడైనా కొన్ని చిన్న సమస్యలు వచ్చినప్పుడు సామరస్యంగా మీరు కూర్చొని అర్థం చేసుకుని దాన్ని సహకరించమని చెప్పేసి కోరుతాను. అది మనందరి కోసం చేస్తాను, మన ఊరి కోసం చేస్తాను, ఇది ఏ ఒక్క వ్యక్తి కోసమో వ్యక్తిగతంగా చేస్తాను ఇది కాదు. ఇది ఈ అవేర్నెస్ కూడా రావాల. రెండోది, రోడ్డు విస్తరణ చేయాలని తిరువీధుల్ని ఇంత చేసిన తర్వాత కూడా మన రోడ్లు అయితే విశాలంగా ఉండవు, మనకే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. మన ప్రాంతంలో మెజారిటీ ఆదాయ వనరులు వచ్చేసి టూరిజమే. ఇక్కడ వ్యాపారంలో అంటూ పెద్ద వ్యాపారాలు లేవు. ఒకటి వ్యవసాయం, రెండు మనకు టూరిజం. నాకు తెలిసి మనం ఇంకా ఎక్స్ప్లోర్ చేయడంలో వెనకబడి ఉన్నాం. అంటే దాన్ని వనరుల్ని పెంచుకోవడంలో, ఆదాయ వనరులు పెంచుకోవడంలో వెనకబడి ఉన్నామని బలంగా నమ్ముతాను. టెంపుల్ని మనం కరెక్ట్గా ఫోకస్గా ఈ కార్యక్రమం కూడా ఎందుకు చేస్తున్నామంటే, మాకేదో వ్యక్తిగతంగా మైలేజ్ వస్తుంది పొలిటికల్గా అని చెప్పేసి నేనైతే దీని మీద నమ్మను. కాకపోతే రాజకీయాల్లో నాయకులుగా గౌరవింపబడినటువంటి మేము ఈ ప్రాంతానికి మంచి చేయాలనే ఆలోచన మాకు నిరంతరం ఉండాల. ప్రజలకు మంచి చేయాల, ప్రజల జీవితంలో మార్పు రావాలా, ఆ మార్పు మంచి మార్పు అయి ఉండాల, వాళ్ళ ఆదాయ వనరులు పెరగల, ఆర్థిక స్థిరత్వం రావాల. ఎవరు పుట్టుకతో చెడ్డవాళ్ళు కాదు. ఆర్థికపరమైనటువంటి అంశాలు ఆ కుటుంబం మీద, ఆ వ్యక్తుల మీద ప్రభావం చూపుతాయి, వాళ్ళ ఆలోచన మీద ప్రభావం చూపుతాయి. అప్పుడే తప్పదారులు అడ్డదారులు తొక్కేటువంటి పరిస్థితులు కల్పించబడతాయి. కాబట్టి చేతిలో పని కానీ, చేసుకోవడానికి 2 రూపాయలు సంపాదించుకోవడానికి కానీ మార్గాలు మేము ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి ఈ ఒక ప్రయత్నం చేస్తాము. ఇందులో ఎక్కడ కూడా వేరే ఆలోచన కానీ, మతపరమైనటువంటి కులపరమైనటువంటి ఆలోచన కూడా లేవు. ఈ ప్రాంతానికి ప్రాశస్తం రావాలా, ఆదాయ వనరులు చేకూర్చుకోవాలా. మీకు చెప్తున్నది ఏమంటే, ఇప్పుడు ఈఓ గారికి మీకు సాయం కూడా ఇంతవరకు స్టాటిస్టిక్స్ చెప్పలే నేను. ఈ స్టాటిస్టిక్స్ ఆయనకు అర్థమైతే సపోర్ట్ చేస్తారు వాళ్ళు. ఇంకా మౌలానా షంగుల్లా మౌలానా గారు కూడా వచ్చింటే బాగుండేది. టెంపుల్ని ఫస్ట్ బ్రహ్మోత్సవాలు మొదలుపెట్టినప్పుడు కొంతమంది మా మీద లేబుల్ చేసినారు, అంటే ఏదో దాన్ని మీద వేసుకొని చేస్తున్నాడు ఈయన అభినవ బాల్ ఠాక్రే ఏదేదో చెప్పినారు అప్పట్లో. ఆయన పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదంటే I know the crux. దాంట్లో సమస్య ఏమంటే టెంపుల్ రెవెన్యూ వచ్చేసి 80 లక్షలు ఉండేది. మేము బ్రహ్మోత్సవాలు సొంతంగా మొదలుపెట్టి ఒక ఏరియాలో ఖర్చు పెట్టి చేసిన తర్వాత దాన్ని 3 సంవత్సరాల కాలంలో 12 కోట్లకు తెచ్చాం. Can you believe it? 80 లక్షలు ఎక్కడ, 12 కోట్లు ఎక్కడ?
ఇంకా దాంట్లో మేము చేయగలిగింది ఒక వ్యక్తిగా చేయగలిగినా కానీ ఒక వ్యవస్థగా చేయగలిగితే అద్భుతాలు చేయొచ్చు. దాంట్లో అంత డబ్బు వచ్చేటువంటి పరిస్థితి, అంత పొటెన్షియల్ ఏరియా ఇది. దాన్ని ఎక్స్ప్లోర్ చేయడంలో ఫెయిల్ అవుతుంది. తదుపరి ఇప్పుడు దాదాపు నాకు తెలిసి 14 కోట్లు దాటింది మన రెవెన్యూ. మొన్నటి రోజున ఒక ఎఫర్ట్ పెడితే ఇందాక బీబీసీలో వచ్చిందని ఆయన చెప్తున్నారు, దానికి కూడా ఒక ఎఫర్ట్ పెట్టినాం. ధన్యవాదాలు సీనన్న కూడా. దానికి ఫోకస్ అయిన తర్వాత so many millions of views వచ్చినాయి దానికి. నాకు ఎంతమంది ఫోన్లు చేశారంటే అంతమంది ఫోన్లు చేసి మీ ఊర్లో ఇంత బాగా జరుగుతుందా అని, ఇంత బాగా జరుగుతుందా అని. ఒకటే ఒక కాల్, యూత్ రాండి, పిల్లలు రాండి, ఈ సాంప్రదాయం అనేది మనం కొనసాగించాలా, మన ఊరు పండగ ఇది మనం చేసుకోవాలంటే. నేను దాదాపు 10 సంవత్సరాల నుంచి యాక్టివ్గా తేరులో పాల్గొంటాను. పిల్లప్పుడు తెలిసి తెలియక మోగు టచ్ చేసి వెళ్ళిపోతాను. మేము యాక్టివ్గా పాల్గొన్నప్పటి నుంచి కూడా నేను ఇంత పెద్ద ఎత్తున యువతను ఎప్పుడు చూడలే. ఫస్ట్ టైం మనం చూసినాను, విట్నెస్ చేసిన. మళ్ళీ మా ప్రభుత్వం కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళతో ఒక ఎంక్వైరీ చేయించింది, ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఆల్ ఆఫ్ సడన్ మామూలుగా 2 to 3 lakhs crowd వచ్చేవాళ్ళు ఆల్ ఆఫ్ సడన్ ఇంత జంప్ ఎట్లా వచ్చిందని చెప్పేసి. దానికి ఉదాహరణ స్టాటిస్టిక్స్ ప్రకారం పోయినా కూడా హుండీ కలెక్షను కదిరి నరసింహస్వామి చరిత్రలో ఎప్పుడు లేనటువంటి విధంగా 80 లక్షలు దాటింది. ఇవన్నీ వాస్తవాలే కదా. We are going by figures. వాస్తవ రూపంలో చెప్తానంటే అంత ప్రజలు వచ్చినారనేది, అంత జనాభా వచ్చిందనేది వాస్తవ రూపం అది. దీన్ని మనము ఇందాక వీళ్ళు చెప్తున్న దాంట్లో ఇంకా మీకు కొంచెం విశదీకరించి చెప్పడంలో విఫలమైనారనే నేను అనుకుంటున్నాను. We have to go with the infrastructure. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది సెలబ్రిటీస్ వస్తున్నారు, సుప్రీంకోర్టు జడ్జెస్ వస్తున్నారు, హైకోర్టు జడ్జెస్ వస్తున్నారు, సెంట్రల్ మినిస్టర్స్ వస్తున్నారు, పక్క రాష్ట్రాల మంత్రులు వస్తున్నారు. వీళ్ళందరినీ మనం ఏదో క్యాజువల్గా వస్తున్నారు, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా, ఎప్పుడైనా కూడా the basic philosophy of tourism is entire family wants to spend the time and money. సమయంతో పాటు డబ్బు కూడా ఖర్చు పెడదామని వస్తారు ఇక్కడ. దాన్ని ఎన్కాష్ చేసుకుంటేనే టూరిజంలో ఉన్నంత ఆదాయం వేరే ఏ దాంట్లో కూడా లేదు మార్గం. మనం దాన్ని వాళ్ళని we are unable to hold them back. మనం ఇక్కడ ఆపలేకపోతాం. ఎందుకంటే lack of infrastructure, lack of basic amenities, basic standards. ఇప్పుడు తిరుమల పోతారు, అసలు దర్శనం దొరకడము, సైకాలజీ, ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా మీరు ఆలోచన చేసుకోండి. ఫస్ట్ దర్శనానికి అడుగుతారు, మళ్ళీ బ్రేక్ దర్శనం అంటారు, మళ్ళీ ఏదైనా ప్రోటోకాల్ ఉందా అంటారు, మళ్ళీ అది అయిపోతానే పద్మావతి గెస్ట్ హౌస్ దగ్గర ఏదైనా మంచి గెస్ట్ హౌస్ చెప్పు అంటారు. అంటే the human psychology is such. మనం దాన్ని బట్టి మనం ఆలోచన చేసుకోవాలి. వాళ్ళకి ఎప్పుడైతే పద్మావతి దగ్గరికి పోయినప్పుడు దాని టారిఫ్ పెరుగుతుంది, 5,000 రూపాయల room. Even after that they wanted to make the payment. అయినప్పటికీ 5,000 ఇచ్చి ఉందాం అనుకుంటున్నారు. అంటే ఆలోచన విధానంలో, ఆర్థిక విధానంలో ప్రపంచీకరణ జరిగిన తర్వాత వచ్చినటువంటి పెనుమార్పులు ఇవన్నీ కూడా, ఇవన్నీ వాస్తవాలే. నేను మాట్లాడతాను ఏదో సినిమాటిక్గా మాట్లాడడంలా. That is where exactly we have to get focused. ఆ ఏరియాలో మనం ఫోకస్డ్గా ఉంటేనే ఈ ప్రాంతంలో డబ్బులు ఎక్కువ వస్తాయి, కొత్త డబ్బు ఊర్లోకి వస్తుంది. దీన్ని ఎన్కాష్ చేసుకుందామని చెప్పేసి ఒక ఆలోచన చేస్తాను. సహృదయంతో అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళు దీనికి ఒక కలిసి నడుద్దాం. ఇది ఏదో రిలీజియస్గా ఆలోచన చేయొద్దండి. రెండోది ఏమంటే కూడా వాస్తవ రూపం దాల్చాలంటే కూడా చాలా కష్టతరమైనటువంటి పని. ఎవరో ఒకరు మొదలు పెట్టాలనుకున్నాం మొదలు, ఎందుకంటే దీన్ని మొదటడుగు వేసేసినాం. 14 కోట్లు అంటే నిజంగా వాళ్ళే షాక్ అవుతుంటారు. స్వాములకే నాకు తెలిసి స్వాములే ఇంత ఊహించిండరు 14 కోట్లు వస్తుంది మన దేవస్థానానికి అని. వస్తుంది. ఇంకా స్వాములు కూడా వీళ్ళు తక్కువ మంది ఉన్నారు, వాస్తవంగా భక్తాదులు డోనర్స్ ఎక్కువ ఉన్నారు. నిజంగా వీళ్ళు ఎన్కాష్ చేసి ఇంకా ఆర్గనైజ్డ్గా పోగలిగితే still we can make so much of wealth for the temple and this place. చాలా సంపద సంపాదించుకోవచ్చు ఈ ప్రాంతానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి సమాజానికి కానీ. దాంట్లో వాల్యూ అడిషన్ అనేది మేము సిస్టమ్స్లో వాల్యూ అడిషన్ ఇవ్వాలనే ఒక ఆలోచనకు వచ్చే ఏదైతే సీసీ కెమెరాలు ఇవ్వడం ఒకటే కాదు, బైపాస్ను కూడా 7 సంవత్సరాలు పెండింగ్ పెట్టింది. వచ్చిన సంవత్సరంలోనే చాలా ప్రయత్నం చేస్తేనే ఇప్పుడు ఒక బాటిల్నే క్లియర్ చేసినాం. అది మేము చొరవ తీసుకునే చేసినాం. ప్రభుత్వం బాధ్యత అది, ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి మా బాధ్యత అది. ఇక్కడ అయిపోయిన తర్వాత ట్రాఫిక్ రెగ్యులరైజేషన్కి ఇమ్మీడియట్గా రోడ్డు వైండింగ్ అంటే జరగని పని, ఆ ప్రయత్నం కూడా చేయాలి. కానీ ప్రజలకు ఒక ఆలోచనలో మార్పు రావాలంటే ఎక్కడ ఒక చోట ఒక కేస్ స్టడీ స్టార్ట్ కావాలి. ఫస్ట్ they should experience, వాళ్ళ అనుభవంలోకి రావాల. అందులో భాగంగానే ఊర్లోకి వచ్చేటువంటి హైటన్నేజ్ వెహికల్స్ కానీ యాత్రికుల కార్లు కానీ ఊర్లోకి రాకుండా కంట్రోల్ చేస్తూ బయట నుంచి బయటకే పాస్ అయ్యేటట్టే మనం రూపకల్పన చేసినాం. ఈఓ గారు మీరు ఈ ఏరియాలో again commissioner and EO should have the convergence meeting. మీరు మీటింగ్ పెట్టుకోండి, ఆర్డీఓ గారు డివైఎస్పీ గారితో మీరు మీటింగ్ పెట్టుకొని ఆల్రెడీ వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. దీన్ని ఒక 7వ తారీఖు ట్రాఫిక్ ఓపెన్ చేస్తున్నాం బైపాస్. ఆ రోజు మీరందరూ కూర్చొని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి కోరుతా ఉన్నారు. తిరువీధుల వెడల్పులో కూడా 1కి 3 సార్లు సాహెబ్ గారిని ఇంకా మౌలానాల్ని వీళ్ళందరినీ అభ్యర్థించేది ఏమంటే, స్టేక్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, వ్యాపారస్తులు వచ్చినారు ఇక్కడ, వారితో పాటు అక్కడ ఉండేటువంటి నివాసంలో ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. మన సురేష్ అన్న వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. దాదాపు ఆయన ఒకసారి పోయినసారి ప్రొటెక్ట్ చేసిన 100 సంవత్సరాల క్రితం పట్టా తీసుకొచ్చినాడు. ఏం సురేష్ అన్న, వాస్తవేనా? 100 సంవత్సరాల పైన తెచ్చినాడు.
వాళ్ళకు ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది. నేను టీడీఆర్ ఇస్తానో లేదంటే జస్ట్ లైక్ that పడగొడతా అంటే వాళ్ళకి బాధ ఉంటుంది. మేము మిమ్మల్ని నొప్పించి పనిచేయాలనే మూడ్లో మాత్రం లేము. 100% దాన్ని మీరు నమ్మచ్చు మమ్మల్ని. We wanted to win your trust and the hearts. మీ నమ్మకాన్ని గెలచాలని ఉన్నాం, మీ మనసును గెలుచుకుని చేయాలని ఉన్నాం. మీకు నష్టం కలిగించకుండా మళ్ళీ మళ్ళీ కూడా చెప్తాను నేను, పార్థాన్ని కూడా మొన్న అడిగినాడు, ఎందుకు టీడీఆర్ ఇస్తే బాగానే ఉంటుంది కదా అని. స్టిల్ I believe that టీడీఆర్తో me purpose serve కాదు. కాబట్టి 2013 ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్లో మీ కాంపెన్సేషన్ ఏదైతే రావాలో ఆ డబ్బులు ఇచ్చే చేస్తాం. మీరు ఆలోచన చేయాల్సిందల్లా ఏమంటే ఎంత వెడల్పు కాదనేది ఒకవైపున మనం మీరందరూ ఉన్నటువంటి వాళ్ళు ఆలోచన చేసి, అంతే రకంగా మత పెద్దలు కానీ ఆలోచన చేయాల్సింది. ఇటువైపున మసీదు ఉంది, మసీదు రూములు ఉన్నాయి, అది ఎంతవరకు కోఆపరేట్ చేయగలుగుతారు, ఏం చేయగలుగుతారు అనేది మీరు కూడా ఒక ఆలోచనకు వచ్చి చెప్పగలిగితే according to that only we will prepare the drawings. మేము డ్రాయింగ్స్ రెడీ చేసేసి గతంలో చేసినారు, ఇదే మున్సిపాలిటీలో మీటింగ్ పెట్టినారు, వాళ్ళు నిర్ణయం తీసుకొని మమ్మల్ని మీటింగ్ పిలిచినారు. నిర్ణయం తీసుకున్న తర్వాత మీటింగ్ పిలిచడం అనేది ఐవాష్, అది కంటి తుడుపు చర్య. మా ఆలోచన అట్లా లేదు. మిమ్మల్ని ఇన్నిసార్లు శ్రమ పెడతాను, ఇబ్బంది పెడతాను, మీ టైం తీసుకుంటున్నాం. Still we wanted to gain your confidence. మీ మనసులు గెలుచుకోవాలా, మీ నమ్మకాన్ని గెలవాలని ఒక ప్రయత్నం చేస్తాము. మీరు కూడా దీన్ని సహృదయంతో ఇన్ని పాజిటివ్ ఓపెన్ మైండ్తో తీసుకొని ఆలోచన చేసి మనందరి బాగు కోసం సహకరించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. దీంట్లో ఎక్కడ కూడా వేరేటువంటి ఆలోచన మాకు లేదు. We should grow, మనం పెరగల, ఎదగల్ల, ఇదే మా ఆలోచన. కాబట్టి మిమ్మల్ని భాగస్వాములు అయ్యేటప్పుడు మీ ఇక్కడ అందరూ కూడా ఈక్వల్ స్టేక్ హోల్డర్స్ కిందే ట్రీట్ చేస్తున్నాం. దాన్ని అనుసరించుకునే ముందుకు పోవాలనే ఆలోచనతోనే ఉన్నాం. కాబట్టి ఒక మంచి ఆలోచనతో దాన్ని సహకరించమని చెప్పేసి కోరుతా ఉన్నాం. మీరు ఒక కమిటీ ఫామ్ చేసుకొని మీరే కూర్చొని నా ఊర్లో రద్దీ అరికట్టల్లా, అపరిశుభ్రమైనటువంటి వాతావరణం నుంచి ఊరిని కాపాడుకోవాలనే ఒక ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలోనే చెడ్డీ గ్యాంగ్ 2-3 దొంగతనాలు జరిగినాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే మనం ఆర్గనైజ్ సెక్టర్లో బతకడం లేదు, మనం అనార్గనైజ్ సెక్టర్ లేకపోతున్నాం. ఎక్కడ మనకు మానిటరింగ్ అనేది ప్రాపర్గా లేదు. ఈ మానిటరింగ్ ప్రాపర్గా ఎప్పుడు వస్తుందని ఇందాక చెప్పినాం మీకు. Command and control system implement అయ్యి ఆల్రెడీ పని అయిపోయింది, అది ఇంప్లిమెంట్ కూడా చేస్తున్నారు వాళ్ళు. ఇవి వచ్చే రోజుల్లో కొద్ది వరకు పోలీసులకు కూడా టెక్నాలజీ అడాప్షన్ ఉంటే policing will be much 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 easier. కాబట్టి దాన్ని తీసుకొస్తున్నాం. అంతేకాకుండా పోలీసులకు వెహికల్స్ కూడా చెప్పినా నేను, అది కూడా ఒక 7 వెహికల్ ఇస్తున్నాం తొందరలో. అవన్నీ కూడా సిఎస్ఆర్ ద్వారా ఇస్తున్నాం. మీరు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోయినా మా వంతుగా కొన్ని చోట్ల ఇనిషియేటివ్ తీసుకొని చేస్తాను. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తున్నామంటే జీవన ప్రమాణాలు పెరగల్లా, పౌరులు ఒక సెక్యూర్డ్ లైఫ్, పీస్ఫుల్ లైఫ్, పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో జీవితం గడపాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాలే. కాబట్టి మీరు మిగతా వాళ్ళు ఎవరైనా మాట్లాడదలుచుకుంటే this is the outcome of the last meeting. మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే కూడా సాహెబ్ గారు కానీ స్వామి గారు కానీ మీరందరూ కూడా మాట్లాడేటట్టుంటే ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడండి. ఇంకా ఎవరైనా స్టేక్ హోల్డర్స్ మాట్లాడేటట్టు ఉంటే కూడా రోడ్డు విస్తరణలో మీ మీ ఆలోచన కూడా చెప్పమని చెప్పేసి తెలియజేస్తూ, వచ్చినందుకు, విన్నందుకు, ఆలోచన చేస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. ఇక్కడ అందరూ కూడా ఈక్వల్ స్టేక్ హోల్డర్స్ ఇదే ట్రీట్ చేస్తున్నాం. దాన్ని అనుసరించుకునే ముందుకు పోవాలనే ఆలోచనతో ఉన్నాం. కాబట్టి ఒక మంచి ఆలోచనతో దాన్ని సహకరించమని చెప్పేసి కోరుతా ఉన్నాం. మీరు ఒక కమిటీ ఫామ్ చేసుకొని మీరే కూర్చొని, not political parties, political leaders, మీరు ఊర్లో పెద్దలు, హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, సంబంధిత అధికారులతో కలిసి ఒక కమిటీ ఫామ్ చేసుకొని మీరు కూర్చొని ఈ రోడ్డు వైడనింగ్ కోసం మనం ఏం చేయగలుగుతాము, తిరువీధులు వెడల్పు చేసుకునే క్రమంలో మనం ఏం చేయగలుగుతాం, ఏం చేయలేమనేది మీరు కూర్చొని ఒక నిర్ణయం చెప్తే దానికి అనుగుణంగా ఇంకా ఏదైనా మాడిఫికేషన్ ఉంటే మేము కూడా చెప్తాము. అది తీసుకోవచ్చు, తీసుకోకుండా పోవచ్చు. అంతిమంగా మీ అందరి నిర్ణయమే అంతిమంగా అమలవుతుందని చెప్పేసి కూడా తెలియజెప్తా ఉన్నాము. కాబట్టి దీన్ని ఇంకా వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో కూడా still we have innovative ideas. మీరు బేసిక్ కమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయడంలో, డిజైన్స్ అండ్ డ్రాయింగ్స్లో కూడా we will involve. మాకేం అవసరమైంది మాకే ఎక్కువ తెలుసు, వాళ్ళకి నాకంటే ఎక్కువ తెలుసు, స్వాములకు కానీ సాహెబులకు కానీ నాకంటే ఎక్కువ తెలుసు. ఇంకా చరిత్ర ఉంది. చంద్రమోహన మొదలియార్ది ఏదో ఉన్నట్టుంది ఇక్కడ రోడ్డు, చంద్రవదన మొదలియార్ అని. ఈ గడ్డ అనేది ప్రేమికుల గడ్డ. ఇది ఎక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ వాళ్ళు ఇదైనారు. This got an historical background. అందుకని ఇక్కడ మా వాళ్ళు ఎంత లిటిగేషన్ చేసినా ప్రేమ ఎక్కువ మా వాళ్ళకి. వాస్తవంగా ప్రజలు మంచోళ్ళు, నాయకులు మోసగాళ్ళు. నాయకులు లిటిగేషన్ చేస్తారు కానీ ప్రజలు చాలా మంచోళ్ళు. మా కదిరిలో అన్నం పెట్టినట్టు వేరే ఏ నియోజకవర్గంలో అన్నం పెడతారని నేనైతే అనుకోను. మా నవాబులు వాళ్ళ దగ్గర ఏం లేకపోయినా ఇంటికి పోతే పాపం చాలా ప్రేమ పెడతారు. వాళ్ళ దగ్గర నిజంగా ఇబ్బందులు ఉంటాయి, అయినా కూడా బాగా చూసుకుంటారు. వేరే వ్యవహారాల్లో రాజకీయ నాయకులు చేసే లిటిగేషన్ మేము యుద్ధం చేసుకుంటుంటాం కానీ ఈ ప్లేస్లో ఎవరు కూడా కక్షలు పెంచుకోరు. బేసిక్గా కక్షపూరితమైనటువంటి ఆలోచనలు ఉండవు, మర్చిపోతారు. క్షమాగుణం ఎక్కువ. ఎవడన్నా ఇబ్బంది అంటే పాపం అనేటువంటి ప్లేస్ ఇది, అటువంటి కల్చర్ ఉంది ఇక్కడ. అందుకనే ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని మీరు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఇంకా పెద్దలు ఉన్నారు, పాడతా అన్న వీళ్ళంతా. ఇది this is what we have done in the last meeting. మీకు కూడా తెలియదు అది. ఎస్టీపీలు అనేది already they have been confirm. ఒక ఎస్టీపీ పని జరుగుతుంది అక్కడ. ఇంకా రిమైనింగ్ ఎస్టీపీస్ కూడా బైపాస్ చుట్టూ వస్తూ ఉన్నాయి. మీ నాలెడ్జ్, అందరి నాలెడ్జ్ కోసం చెప్తున్నాను. రెండోది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా అమృత్ 3లో పెట్టున్నాము. డ్రింకింగ్ వాటర్ కూడా రివర్ వాటర్ ఇస్తాము. ఇప్పుడు అమృత్ 2లో మన టెండర్ అయింది. ఏది చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి కదిరికి నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం టెండర్ కూడా అయిపోయింది, పనులు కూడా మొదలైంది. ఇంకో సంవత్సరంలో మనము కదిరిలో రివర్ వాటర్ తాగుతాం మన బోర్వెల్ వాటర్.
ఇది కూడా పూర్తి అయిపోయింది. కాబట్టి there will be some drastic changes during the down the line in 1.5 years. దాంట్లో ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఎందుకంటే నరసింహస్వామి కృప ఉంది. ఈ ప్రాంతంలో అందరూ కలిసిమెలిసి జీవించాలని ఆ దేవుడు ఆపేక్ష ఏదైతే ఉందో అన్ని రకాలుగా నెరవేరబోతుంది. మీరు కూడా ప్రజల భాగస్వామ్యం అనేది నిరంతరం ఉండాలి. ప్రభుత్వాలు మా ఆలోచనని బలవంతంగా రుద్దుతామంటే ఎప్పుడు కూడా అది ఒక సంకల్ప బలంతో అంతిమ ఫలాలు ఇవ్వదు. ప్రజల మనసు గెలిచి, వాళ్ళ నమ్మకాన్ని గెలిచి, వాళ్ళని భాగస్వాములు చేస్తేనే ఆ రూపకల్పన అనేది మరింత వేగవంతంగా నడుస్తుందని ఒక ఆలోచన మేరకు అందరినీ కూడా స్టేక్ హోల్డర్స్ చేస్తాం. దీంట్లో ఎవరినో ప్యాంపర్ చేయాలని కాదు. ప్యాంపర్ ఎందుకు చేయాలనుకుంటున్నామంటే ప్యాంపర్ చేయాలనే ఉద్దేశంతో కాదు, కానీ మీ అందరి భాగస్వామ్యం కావాలని మిమ్మల్ని ప్యాంపర్ చేయాలా, రెస్పెక్టబుల్గా మిమ్మల్ని పిలిచి మీ ఒపీనియన్ తీసుకోవాలా, కన్సెన్సెస్ రావాలా, మీరు మాట్లాడే ఒక వేదిక ఉండాలా. రేపు పొద్దున ఎవరిని అడగలేదు, వాళ్ళు ఏదో అనుకున్నారు చేసేసినారు అనుకుంటే దానికి ఓనర్ నేనయ్యకో రాజకీయంలో లబ్ధి పొందేకో ఆలోచనతో చేస్తున్నదైతే ఆ రకంగానే జరుగుతాయి. కానీ మాకు ఆ ఉద్దేశాలు లేవనేది మరొకసారి మీకు క్లియర్ కట్గా చెప్తున్నాను. కాబట్టి మీ ఆలోచనల మేరకు, మీ అందరి భాగస్వామ్యం మేరకే ఈ కార్యక్రమాలు రూపుదిద్దుకోవాలా. జరగబోయేటువంటి వచ్చే రోజుల్లో 7వ తారీఖు నుంచి జరగబోయేటువంటి ట్రాఫిక్ రిస్ట్రిక్షన్స్లో కూడా ట్రై టు అండర్స్టాండ్.